అయ్యి రైతులకు నష్టం జరుగుతుందని వస్తే నువ్వే అనర్గళంగా నీ ఫీడ్బ్యాక్ అంతా ఇస్తే ఇంకా మేము ఇటుకు వచ్చింది పని లేకనా?
సరే సరే.
కాబట్టి నువ్వు మాట్లాడకు. రైతులు ఎవరైనా ఉంటే రైతులు మాట్లాడండి అమ్మా.
ఏం సీనన్నా, నీ ఉన్నాయా కాయలు ఏమన్నా?
తీసుకురాలేనా?
ఇప్పుడు ఏం అసలు ఈ పులివెందుల మార్కెట్ గురించి నిజంగా ఒక రైతుగా నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
పులివెందుల మార్కెట్ ఉండేదేమో రైతులందరికీ మంచిదే. అయితే వీళ్ళు కూడా బయట నుంచి వచ్చే వ్యాపారస్తులను కూడా సహకరించాలా. ఎందుకంటే 10 రూపాయలు రేటు రావాలా రైతుకు, సహకరించాలా. వచ్చిన వాళ్ళను భయపెట్టి రాకుండా చేయకూడదు. ఇది ఉండేది రైతులకేమో మంచిదే.
ఆ సాంప్రదాయం కొనసాగుతుందా? బయట నుంచి ఎవరిని రానియకుండా ఈ నీళ్ళే చేసుకొని ఎవడన్నా రైతు నిజంగా నాది ఇంత రేటు పోతుంది, వీళ్ళంతా వ్యాపారస్తులు కుమ్మక్కై మాకు రావాల్సిన రేటు రాలేదని ఎవరన్నా ఆ టైపు అట్లా రైతులు అట్లా అనుకుంటున్నారా?
అట్లా కొంతమంది నిరాశతో బయటికి పోయినాక అనుకుంటారు, అదేమో వాస్తవమే.
ఈ ఫీడ్బ్యాక్ సెక్రటరీ గారు ఇక్కడ ఇప్పుడు నాకు తెలిసి గత 20 రోజులు 25 రోజుల్లో ఈడ మండీలు పెట్టుకున్న వాళ్ళు కాకుండా ఇతరత్ర ఏ వ్యాపారస్తుడైనా ఇక్కడ ఏ లాట్ అయినా యాక్షన్లో పన్నాడా?
Sir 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 అంటే బయట వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్, అంటే ఇక్కడ వాళ్ళు కాకుండా.
నేను అడిగిన దానికి మాత్రమే ఆన్సర్ చెప్పు. నేను ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఈడ.
Sir sir
నేను అడుగుతా ఉండేది ఈ నెల రోజుల్లో ఇక్కడ మండీలోళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా రికార్డెడ్గా నీ దగ్గర ఎన్ని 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 టన్నులు కొన్నారో చెప్పు. కలెక్టర్ గారు దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు, ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళే సిండికేట్ అయ్యి రైతులు ఇక్కడ పచ్చి సరుకు తెచ్చిన తరువాత వెనక్కి తీసుకుపోలేని పరిస్థితి, అది అందరికీ తెలుసు. మాకు చీనీ తోటలు వందల ఎకరాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడికి తెచ్చినాక వాళ్ళు సిండికేట్ అవుతా ఉంటే చాలా నష్టపోయి చాలా ఆవేదన పడతా అంటే రవి లాస్ట్ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళినాడు.
సార్
కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకొని నేను రోజు మానిటరింగ్ చేస్తున్నానని చెప్తున్నాడు కలెక్టర్ గారు కూడా.
అవును సార్, అవునవును సార్. మనమైతే మా ఇక్కడ రేట్స్ కూడా డిస్ప్లే చేస్తున్నాం సార్.
డిస్ప్లే కలెక్టర్ గారి చొరవతోనే ఇంతకుముందు ఎప్పుడే కానీ బోర్డు పెట్టేది కాదు, ఇప్పుడు మొత్తం ఎక్కడెక్కడ ఏమేమని బోర్డు కూడా పెడుతున్నారు.
డిస్ప్లే ఏమి పెడుతున్నారు
కానీ రోజు రోజుకు కలెక్టర్ గారు దీన్ని మానిటరింగ్ చేస్తున్నాను, బాగా పెంచుతున్నాము, తొందరలో రైతులు సంతృప్తికరంగా ఇతర మార్కెట్ల కంటే పులివెందులో నష్టపోకుండా ఇక మంచి మార్కెట్ చేస్తానని చెప్పి కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకుంటా ఉన్నారు.
సార్.
అందుకే రవి గారు కానీ నేను కానీ వచ్చినాము.
వాస్తవంగా రేట్స్ అయితే సార్ ఇప్పుడు మనకు బయట స్టేట్స్కి వెళ్ళే వర్షాలు ఎక్కువ పడి అక్కడ అయితే రేట్స్ అయితే లేవు సార్. మేము కూడా ఎంక్వైరీ చేసుకుంటున్నాం సార్. ఇక్కడ ఉన్న రేట్స్కి అక్కడ కంపేర్ చేసుకుంటే మనకు అనంతపూర్ మార్కెట్ కంపేర్ చేస్తే పులివెందుల మార్కెట్లోనే కొంచెం రేట్ కూడా పోతుంది సార్. వాస్తవంగా జరిగేది అదే సార్. కానీ ఇక్కడ ఉండేది 12 మంది వ్యాపారస్తులు మాత్రమే ఇక్కడ చేస్తున్నారు. ఇంకా కూడా 38 మంది లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారు. కానీ వాళ్ళకు మనకు ఫెసిలిటీ 12 రూములు మాత్రమే ఉన్నాయి సార్. ఇక్కడ 10 రూములు మాత్రమే ఉన్నాయి. వాళ్ళు మాత్రం చేసుకున్నారు. ఫర్దర్గా మనం ఎక్స్టెండ్ చేస్తే ఇంకా కూడా కొంచెం మనం
అలా ఎలాగైతుంది? నేను చెప్పేది ఏమంటే ఈ ఇక్కడ పెట్టినటువంటి ప్లాట్ఫామ్లో ఎవరి దానికి వాళ్ళని కాదు మార్కెట్ రూల్స్ ప్రకారం ఉండేది.
అంటే అదే సార్
ఈ వాళ్ళు ఇక్కడ అసలు లైసెన్స్ హోల్డర్ ఎవరైనా కానీ ఈ లాట్ను వచ్చి ఎవరైనా వాడుకోవచ్చు.
తీసి పాడుకోవచ్చు.
ఈ 12 మందికి మాత్రమే ప్లేస్ ఉంది, ఈ 12 కుప్పలను వాళ్ళే వాడుకుంటాం అనే దానికి లేదు.
అట్టే అదే జరుగుతుంది సార్. జరిగేదైతే జరుగుతుంది.
అదే మరి అది లేదు, నీకు తెలుసు.
వాళ్ళే వాడుకుంటారు.
ఎట్లా?
నాకు రూల్ పొజిషన్ తెలుసు.
నాకు నెంబర్ ఉంటే ఆ నెంబరే వాళ్ళే
ఎవరైనా లైసెన్స్ హోల్డర్ వచ్చి ఎవరైనా పాడొచ్చు. ఇదేం వాళ్ళకి ఆ మండీలో అంగడి పెట్టుకున్న వాళ్ళకు సంబంధించిన ప్లాట్ఫామ్ కాదు ఇది. మరి ఆ విషయం మీకు తెలుసు సెక్రటరీగా. ఇప్పుడు నేనేమంటానంటే మనము రైతు పక్షపాతిగా ఉండాలా అండి సెక్రటరీ గారు. మేమందరం రైతు కుటుంబాల నుంచి వచ్చినాం. ముందు మీరు వాళ్ళను ప్రొటెక్ట్ చేయండి రైతులను, తర్వాత వ్యాపారస్తుల సంగతి సెకండరీ. అవసరం అనుకుంటే వీళ్ళు ఏదైనా రాకుంటే ముందుకు, అవసరమైతే వాళ్ళందరినీ లైసెన్స్ 32 మందికి ఉంది కదా, 32 మందిని పాల్గొనేట్టుగా చేయగలగండి. కలెక్టర్ గారు చాలా ఆసక్తిగా ఉన్నారు.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
నేను ఓల్డర్నే, వ్యాపారస్తునే. నేను దించిన బండిని ఏలం పాట పెట్టకుండా క్యాన్సిల్ చేసినాను.
చెప్పండి, దానికి ఏం సమాధానం సెక్రటరీగా మీరు చెప్పండి. వాళ్ళు ఏముంది, వ్యాపారస్తులు సిండికేట్ అవుతారు, సెక్రటరీగా మీ రెస్పాన్సిబిలిటీ. వాస్తవాలు చెప్పమని. ఇప్పుడు ఇంకోటి దీంట్లో ఏమి ఇదేం సీక్రెట్ ఏం కాదు కదా, మీడియా ఉంది. ఆయన ఒక వ్యాపారస్తుడు, రైతులు ఉన్నారు ఇక్కడ, రైతులు చేతులు ఎత్తండి. మహిళలు ఎవరు రైతులు, చీని రైతులు.
అదే మన వాళ్ళంతా చీని రైతులే.
మీకు ఈ మార్కెట్ వల్ల న్యాయం సక్రమంగా జరుగుతుంది అనే ఫీలింగ్ ఉందా?
లేదు లేదు లేదు. వీళ్ళు 10 రోజులు ఉన్నాయనుకో, 10 రోజులకు మార్కెట్, 2 రోజులకు ఈ రోజు వీళ్ళు సరుకు లేకుండా రేపు సరుకు వచ్చింది అనుకో,
ముందుకు రా ఎవరు?
చెప్పు.
ఈ రోజు సరుకు వచ్చింది అనుకున్నా, ఈ రోజు సరుకు వచ్చి బాగా షాపింగ్ ఉంటారు. రేపు సరుకు రాకపోతేనా దానికి 4000 ఎక్స్ట్రా పెట్టేది, మళ్ళీ మరుసటి రోజు తప్పించుకుని వాళ్ళందరినీ పడబెట్టేది మనకు తీర్మానంగా.
అంటే ఎట్లా?
ఈ రోజు సరుకు రాలేదనుకున్నా, రేపు వచ్చింది సరుకు 2000 పెంచుతారు వీళ్ళు. మళ్ళీ మరుసటి రోజు సరుకు దండిగా వస్తుంది.
ఓకే.
ఆ రోజు 4000 డౌన్ చేస్తారు వీళ్ళు ఒకటే పరే. వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ నష్టపోతారు మొత్తం.
ఇప్పుడు ఈడ చీనికాయలు మార్కెట్కు గన స్కేర్సిటీ గన వస్తే ఒక 2000 పెంచినప్పుడు రైతు ఆశగా మళ్ళీ అవతల రోజు 10 టన్నులు వచ్చేది పెరిగింది కదా అని 50 టన్నులు వస్తే దాన్ని 4000 తగ్గిస్తారు.
డిస్కౌంట్ చేస్తాడు.
అంటే ఇక్కడ రవి ఏంటంటే వేరే మార్కెట్
ఇప్పుడు వ్యాపారస్తులే ఏందో దోచుకుంటున్నారనేది ఏం కాదు, మా అది కాదు. మీరు ఒకవేళ రేటు ఉంటే ఏదైనా మీరు కమిషన్లు పెట్టుకొని చేసుకుంటారు. కానీ ఇక్కడ ప్రజలకు రావాల్సిన రేటు కరెక్ట్గా వచ్చి వ్యాపారంలో మీరు ఎంతన్నా 500 1000 టన్నుకు అది మీ వ్యాపార ధర్మం పెట్టుకుంటారు. కానీ ప్రజలకు వచ్చే రేటును మోసం చేయకుండా వాళ్ళకు యథావిధిగా రేటు కట్టి చేయాలనేది ఉంది. మోసం కాదు నేను అనేది. మీరు సిండికేట్ అయితే అప్పుడు ఇదే రేట్ అన్నప్పుడు అదే కదా ప్రాబ్లం వస్తుండేది.
ఒకరిద్దరైతే సిండికేట్ అవుతారు సార్, 15 మంది సిండికేట్ అయ్యేదానికి ఛాన్స్ లేదు సార్.
కాదు కాదు కాదు, నేను చెప్పేది విను.
రా, రా.
రైతులు కూడా
అది కాదు, నువ్వేంది, నువ్వు ఈడ ఏంది నువ్వు?
మేము హోల్డర్ సార్, ట్రేడర్స్. రైతులు కూడా గ్రేడింగ్ చేసుకున్నారు సార్. మొత్తం కాయ నీట్ గా గ్రేడింగ్ చేసుకోవచ్చు, రేట్ వస్తుంది. రేట్ రాదంటే ఎట్లా రాదు సార్?
అన్న ఇక్కడ చెప్పాను, మీరు ఎవరో తెలియదు కానీ రైతులు గ్రేడింగ్ చేసుకునే పరిస్థితి ఉండి వాల్యూ అడిషన్ చేసుకునేట్టుగా ఉంటే ఇంత ఉండే పరిస్థితి కాదు. గ్రేడింగ్ చేసుకోలేని పరిస్థితుల్లోనే రైతులు అక్కడ 2 సూట్లు 2.5 సూట్లు ఇవ్వాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ సూటు లేదనే మార్కెట్కి తెస్తా ఉన్నారు. ఇక్కడ గ్రేడింగ్ ఇక్కడ మీరు చేసుకోవాల్సిందే లాట్ల మీద. గ్రేడింగ్ చేసే పరిస్థితి రైతు దగ్గర ఫుడ్ ప్రాసెస్ యూనిట్ లేవు.
ఆ గ్రేడింగ్ బట్టి ఇక్కడ పాడుకుంటారు వాళ్ళు. ఆ గ్రేడింగ్ ఇప్పుడు 10 టన్నులు ఉన్నాయి, 2 టన్నులు తరుగు వస్తుంది. ఆ 8 టన్నుల కాయలకే పాడుతున్నాడు.
మేము అడిగేది దీంట్లో మేము ప్రొఫెషనల్స్, నీకు ప్రాసెస్ యూనిట్ కాదు ఇది. ఇది ప్రాసెస్ యూనిట్ కాదు. ఇక్కడ ఒక మార్కెట్లో మేము ఏమడుగుతున్నామంటే మా వర్షను అనంతపురం ఢిల్లీతో కంపేర్ చేసుకునేప్పుడు చీనీ ఓపారి 70 ఉంటుంది, ఓపారి 30 ఉంటుంది. దానికి రైతు అదృష్టమే. ఇతర మార్కెట్లతో పాటు సమానంగా లేకుండా ఇక్కడ ఏదైనా అవకతవకలు జరిగితే ఈ ప్రాంతం.